rava vadiyalu చేస్తానా, కొలతల కొద్ది చెప్తా, చూసి చేసుకోర్రి. కిలో గోధుమ రవ్వ ఒక గిన్నెతోని కొలిచిపోతా. ఒక గిన్నె రవ్వకు 4 గిన్నెల నీళ్ళు పోసుకోవాలి. కిలో రవ్వ 2 గిన్నెలు అయింది. 2 గిన్నెల రవ్వకు 8 గిన్నెల నీళ్ళు పోసుకోవాలి. 3 చెంచాల ఉప్పు వేసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకోవాలి. నీళ్ళు మంచిగా మసలాలి. ఇట్లా మసిలేటప్పుడు రవ్వ పోసుకుంటా కలుపుకోవాలి. రవ్వ మంచిగా ఉడికినాక దించుకోవాలి. రవ్వ చల్లారినాక ఒక తట్టలకి వేసుకోవాలి. 3 చెంచాల నువ్వులు వేసుకోవాలి. 2 చెంచాల ఓమ వేసుకోవాలి. 1 చెంచా జీలకర్ర అక్క ముక్క దంచుకొని వేసుకోవాలి. అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. అడుగుల పావుల రవ్వ ముద్ద పెట్టుకొని మంచిగా సకినాల లెక్క పోసుకోవాలి. 3 వరుసలు అన్ని గిట్నే చేసుకోవాలి. మంచిగా సాయంత్రం వరకు ఎండుతాయి. కొన్ని నీళ్ళు చల్లి తీసుకోవాలి. ఇట్లా సకినాల లాగా ఉంటాయి. మంచిగా కావాల్సిన అన్ని కొన్ని నూనెలో ఎంచుకోవాలి. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయరు, మీరు కూడా చేసుకోండి.